హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఊరు నుంచి పచ్చళ్ళు వచ్చినాయండి. వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, కొద్ది రోజులు ఎక్కువే అవుతుంది. నేను మీతో షేర్ చేసుకోవడానికి ఇప్పటిదాకా టైం పట్టిందనమాట. యాక్చువల్గా నాకైతే ఇలా ఇంట్లో నిల్వ ఉంచుకునే పచ్చళ్ళు పట్టడం ఇలాంటివి అయితే నాకు రావన్నమాట. కొనుక్కోవటం కానీ ఇలా ఊరు నుంచి చేయించి తీసుకురావటం కానీ జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే ఊరు నుంచి వచ్చినాయి. ఏమేమి వచ్చినాయి అంటే మామిడికాయ పచ్చడి, ఇంకా పండు మిరపకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేది పండు మిరపకాయ పచ్చడి. ఇట్లా మనకి మన ఊరు నుంచి మన వాళ్ళు మన కోసం తీసుకొచ్చారు, అదే చేయించి పంపించారు అంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది. ఇది పండు మిరపకాయ పచ్చడి ఒక దానిలో సరిపోలేదని చెప్పేసి ఇంకో బాక్స్లో కూడా పెట్టి తీసుకొచ్చారనమాట. ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటాము. ఇంకా ఇప్పుడైతే ఇలా పట్టించి తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అనేది హెల్త్ కూడా చాలా మంచిదండి. రెగ్యులర్గా ప్రతిరోజు ఒక ఉసిరికాయ అయితే తింటే చాలా మంచిది అంటారు. చూసారా ఎంత బాగున్నాయి అంటే టేస్ట్ కూడా పచ్చళ్ళు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా తర్వాత నేను ఇవి కొద్ది కొద్దిగా ఒక వేరే దానిలోకి చిన్న చిన్న మామూలుగా ఉంటాయి కదా మనం రెగ్యులర్గా యూజ్ చేయడానికి పచ్చళ్ళు యూజ్ చేసేటప్పుడు ఏదో దానిలోకి తీసుకొని అయితే యూజ్ చేసుకుంటాం కదా, అట్లాగే నేను కూడా వేరే దానిలోకి అయితే తీసుకుంటాను. ఇంకా ఇవి నాకు బయట పెట్టాలంటే భయమేస్తుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టాలి అనుకుంటున్నాను. బయట పెడితే ఎక్కడ పాడవుతాయో అని టెన్షన్ అనమాట. అందుకని నాకు కావాల్సిన వరకు కొద్ది కొద్దిగా పక్కకు తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానన్నమాట. చూడండి మామిడికాయ పచ్చడి ఎంత బాగుందంటే టేస్ట్ కూడా అంత బాగుందన్నమాట. కొత్తగా పట్టిన పచ్చడి కదా, ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది వచ్చేసి నేను గుత్తి వంకాయ కూర చేద్దామని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మసాలా కోసం అని చెప్పి వేరుశెనగ గుళ్ళు, ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, చిన్నులపాయలు, ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర అయితే తీసుకున్నాను. గుత్తి వంకాయ కూరలో మసాలా వేయటానికి. గుత్తి వంకాయ అనగానే ఆహా ఏమి రుచి అనే సాంగ్ గుర్తొస్తుంది కదా, నాకైతే ఆ సాంగే గుర్తొచ్చిద్ది అనమాట.
ఎగిరే పావురమా సినిమాలో సాంగ్ అనమాట. ఎంత ఫేమస్ అయిందో కదా అప్పుడు ఆ సాంగ్ అయితే. ఇంకా గిన్నెలో వాటర్ తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పు కలిపి వంకాయలు అయితే వేసానమాట, గుత్తి వంకాయలు. ఇంక ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని మసాలాకు కావాల్సినవి అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను, డ్రై రోస్ట్. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసి తీసాను. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు, ఇంకా చెక్క, చిన్నులపాయలు, ఇవి కూడా చిన్నులపాయ రెబ్బలు మనకు కావాల్సినంత తీసుకోవాలి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకుంటున్నాను. విడివిడిగా చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకటి ఎక్కువ ఫ్రై అవ్వటం, ఒకటి తక్కువ ఫ్రై అవ్వటం అలా ఉంటుందేమోనని. ఇంకా ధనియాలు అవి కూడా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో అయితే నువ్వులు వేసానండి. చూడండి ఆ హీట్కి ఎలా ఎగిరెగిరి పైకి వచ్చేస్తున్నాయో. ఇంకొద్దిసేపు ఉంటే మొత్తం కింద ఉండేలాగా ఉన్నాయి అన్నమాట. యాక్చువల్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే సరిపోయేది. నేనైతే భలే టెన్షన్ పడిపోయాను అవి పైకి అలా ఎగురుతూ ఉంటే మొత్తం పోయేటట్టున్నాయి అని చెప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. గుత్తి వంకాయ కూర అంటేనే చింతపండు పులుసు కంపల్సరీ వేయాలన్నమాట. అది వేస్తేనే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఈ మిక్సీ జార్లో మొత్తం మసాలాకు సంబంధించినవన్నీ వేసుకొని చింతపండు కూడా అందులోనే యాడ్ చేసేసుకున్నాను అనమాట. కారం కూడా యాడ్ చేసేసుకున్నా, ఎందుకంటే అంతా కలిపి మంచిగా పేస్ట్ అయిపోతే మనం గుత్తి వంకాయల్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు బాగుంటుంది అని చెప్పి. ఇంకా నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇది చూడండి, ఇలా మొత్తం మిక్సీలో పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని లోపల ఒక స్పూన్ తోటి మొత్తం వంకాయలో ఈ మసాలా అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టుకోకపోయినా పర్వాలేదు, మామూలుగా మనం డైరెక్ట్గా మసాలా వేసి అది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వంకాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోయిద్ది వంకాయల్లోకి మసాలా. కాకపోతే మనకి ఫస్ట్ నుంచి ఇట్లా చేయటం అలవాటు కాబట్టి ఇలా అయితే ప్రతి వంకాయలో నేను ఇలా అయితే మసాలా పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం కుక్కర్లో చేస్తున్నాను. యాక్చువల్గా అయితే విడిగా మామూలుగా చేసుకుంటాను. ఇవాళ ఎందుకంటే కొన్ని వీడియోస్లో చూశానన్నమాట, కుక్కర్లో అంటే చూద్దాం ఎలా ఉంటుందో అన్నట్లు కుక్కర్లో చేస్తున్నాను. గుత్తి వంకాయ కూర అనగానే మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా తాలింపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఇంకా ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేశాను. ఇవి మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు ఇప్పుడు యాడ్ చేశాను, మరి తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడైతే పసుపు యాడ్ చేశాను. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఈ వంకాయలు మసాలా పెట్టి రెడీగా పెట్టుకున్న వంకాయలన్నీ కూడా కుక్కర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి.
గుత్తి వంకాయ కూర చాలామందికి ఫేవరెట్. ఇది ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు, ఇందాక వేసాను అనుకున్నాను, ఏమీ అనుకోకండి. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మసాలాలో యాడ్ చేశాను, కాకపోతే మళ్ళీ సరిపోతుందో లేదో అని చెప్పేసి ఇంకొద్దిగా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా వేసాను కదా, ఆల్మోస్ట్ నేను మూత పెట్టేలోపే ఇదంతా ఒక పావు వరకు ఉడికిపోయిందనమాట, కుక్ అయిపోయింది. అదొకసారి చూసుకోండి, ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మూత పెట్టిన తర్వాత త్వరగా ఇంకా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు నాకు అలాగే జరిగింది. నేనేంటంటే ఇలాగే పెట్టి కొంతసేపు విడిగానే ఇలా ఉంచాను కదా, ఈ ప్రాసెస్లోనే కూరంతా ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the ఉడికిందనమాట, cook అయిపోయింది. తర్వాత మూత పెట్టి ఇంకొంచెం 1 are 2 whistles వచ్చే వరకు ఉంచాను. అలా ఉంచేసరికి కొద్దిగా ఎక్కువగా ఉడికింది. అలా నేను చేసిన పొరపాటు అయితే మీరు చేయొద్దు. కుక్కర్లో చేసుకోవచ్చు ఓకే, కాకపోతే అది కుక్ అయ్యేది త్వరగా కుక్ అవుతుంది కాబట్టి అది కొంచెం చూసుకుంటా ఉంటే సరిపోయిద్ది అనమాట. చూసారా, మూత పెట్టకుండానే ఇది కుక్ అయింది, హాఫ్ ఆఫ్ the cook అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత మనం వంకాయలో మసాలా పెట్టుకున్న తర్వాత విడిగా ఇంకా కొద్దిగా మసాలా మిగిలి ఉంటుంది కదా, అది కూడా మొత్తం దీనిలో కలిపేసి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను దీనికి వాటర్ వేసిన తర్వాత మూత పెట్టినదైతే క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. నేను మూత పెట్టిన తర్వాత ఇంకా ఒక 1 are 2 whistles వచ్చే వరకు ఉంచానట్టుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కుక్కర్లో చేస్తున్నాను కదా, నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యాను, నాకు అర్థం కాలేదు. అందుకని తర్వాత కొంచెం కూర అయితే ఎక్కువగా ఉడికేసిందనమాట. ఇదిగోండి మూత పెట్టింది వచ్చింది కొంచెం కదా. దాని తర్వాత ఇది కూర అయిపోయింది ఇక్కడ. తర్వాత నాకెందుకో కొంచెం కారం తగ్గినట్టు అనిపించి నేనైతే ఇంకొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను దీనిలో. యాడ్ చేసుకొని మళ్ళీ అసలే ఉడికిపోయింది అనుకుంటే మళ్ళీ కారం వేసానా, కారం వేసిన తర్వాత మళ్ళీ కొంతసేపు ఉంచాను. అదైతే గుత్తి వంకాయ కాస్త ఉడికిపోయిందనమాట. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకున్నాను ఫైనల్గా. ఏ కూరకైనా కొత్తిమీర ఉంటేనే ఆ లుక్ అనేది వేరు, ఆ టేస్ట్ అనేది వేరు ఫ్రెండ్స్. ఇలా అయితే చేశానన్నమాట గుత్తొంకాయ కూర. ఊరు నుంచి వచ్చిన పచ్చళ్ళు, తర్వాత గుత్తొంకాయ కూర. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.